హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు కట్టిచేపలు curry చేసుకుందామండి. అంటే ఇలా చిన్న చిన్నగా ఉంటాయండి, వీటిని కట్టి చేపలు అని అంటారండి. వీటిని నీట్గా క్లీన్ చేసుకుని వీటిలో ఉప్పు, కారం, పసుపు వేసుకుని కలిపేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏం మసాలా కోసం ఒక రెండు ఉల్లిపాయలు, రెండు స్పూన్లు ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, ఒక రెండు లామొగ్గులు తీసుకోవాలండి. తీసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని నీట్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మసాలా సిద్ధం చేసుకున్నాం కదండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి దాని మీద బాండి పెట్టి ఆ బాండి వేడెక్కనివ్వాలండి. అది వేడెక్కాక ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం పెట్టుకున్న నూరు పెట్టుకున్న సిద్ధం చేసుకున్న మసాలా దీంట్లో వేసేసి అది ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా అంటుకోకుండా ఫ్రై చేసుకుని ఉండాలండి. నేను కొంచెం ఆయిల్ తక్కువే వాడతానండి కర్రీస్లో, అందుకని నాకు అయితే ఇలా అతుక్కుంటుంది. కానీ సిమ్లో పెట్టుకుని చేసుకుంటే ఏం కాదండి. అలా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి ఈ మసాలా అనేది ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఉప్పు, కారం వేసుకుని పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అదే ముక్కలు కాదులేండి, అదే కట్టి చేపలు ఉన్నాయి కదండి. ఆ చేపల్ని ఈ మసాలా ఫ్రై అయిన దాంట్లో వేసి కొంచెం సిమ్లో పెట్టి కొంచెం రెండు నిమిషాలు మగ్గించాలండి, ఈ ముక్కలకి అంత మసాలా పట్టే వరకు. ఇప్పుడు ఆ చేప ముక్కలు వేసేసుకున్నాం కదండి, అవి కలుపుకుని ఒక కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని అవి ఇంకా గరిటెతో తిప్పకుండా ఒక క్లాత్ పట్టుకుని తిప్పుకోవాలండి ఆ గిన్నెని. అది అతుక్కోకుండా మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండాలండి కర్రీ. అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. హైలో పెట్టేసి వాటర్ ఎక్కువ వేసి కలిపేస్తే మొత్తం అన్ని ముళ్ళులు బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఓకే అండి.